సత్యభామ చేస్తున్నాము అండ్ గేమ్ చేంజర్ చేస్తున్నాము గేమ్ చేంజర్ సర్ ఓకే ఎల్లరా గేమ్ చేంజర్లు మంచి క్యారెక్టర్ పడిందా మంచి క్యారెక్టర్ అంటే ఫస్ట్ లో నాకు ఎప్పుడైతే అడిగారో ఓకే హంజరణ్ గారు కాంబినేషన్ శంకర్ గారు దేలరాజి గారు కాంబినేషన్ అంత గ్రేట్ గా ఉంది కానీ క్యారెక్టర్ ఏంటి నాకు తెలియదు అడగలేను అడగలేను వీళ్ళని చూస్ చేసుకునే నాకు తెలిసిన ప్రకారం చిట్టి లేసారంట ఆ క్యారెక్టర్స్కి అంటే సినిమాలు ఉండే క్యారెక్టర్స్కి చిట్టి లేసేవారంట టీమ్ నుంచి తీసిన చిట్టి చూసి మెజారిటీ బేస్ చూసుకుని ఏ యాక్టర్స్ అయితే అలా నాకు నాకు కష్టం డైరెక్టర్ వాళ్ళ తెలిసినప్పుడు ఓకే బట్ వెళ్ళిన తర్వాత ఇప్పుడు శంకర్ గారిని అడగాల కదా ఎవరిని అడగాలి కదా నా క్యారెక్టర్ ఏంటని ఎవరిని అడగాలి నేను నాకు నాకు ఎక్స్ప్లెయిన్ చేసింది వాళ్ళ కో డైరెక్టర్ భరత్ భరత్ గారు అని చెప్పి సో దాని తర్వాత సెట్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ డే వెళ్ళాను జస్ట్ సీన్ ఇచ్చారు క్యారెక్టర్ తెలియదు సీన్ పర్ఫామ్ చేసా నెక్స్ట్ డే వెళ్ళాను సార్ నాకు ఇలా ఇలా నేను వర్క్ చేయలేను సార్ ప్లీజ్ నా క్యారెక్టర్ లెంత్ నా క్యారెక్టర్ ఏంటి ఒకసారి చెప్పండి అంటే దెన్ భరత్ గారు మొత్తం డీటెయిల్ చెప్పిన తర్వాత దెన్ శంకర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత శంకర్ గారు లైక్ ఆయన అమెజింగ్ సార్ ఆయన అంటే నాట్ ఓన్లీ విత్ యాక్టర్స్ ద హోల్ టీమ్ సపోజ్ మూడు వందల మంది ఉన్నారనుకోండి సార్ ఆ మూడు వందల మంది ఏ వ ఏ వర్క్ మీద వర్క్ చేస్తుందో దానికి క్లారిటీ ఉంటుంది సార్ హీ హీ హ్యాండల్స్ ద హోల్ టీమ్ సింగిల్ హ్యాండెడ్ అండ్ ప్రతి ఒక్కరు ఆ ఫ్రేమ్కే వర్క్ చేస్తారు ప్రతి ఒక్కరు ఎవరు ఐడియల్గా ఉండరు అండ్ హీస్ వే ఆఫ్ ట్రీటింగ్ యాక్టర్స్ హీస్ వే ఆఫ్ ట్రీటింగ్ టెక్నీషియన్స్ నిజంగా సార్ అది చాలా రామ్ చరణ్ కాంబినేషన్ పడిందా మొత్తం రామ్ చరణ్ కాంబినేషన్ సార్ నాకు ఆయన కాంబినేషన్ నాకు అండ్ రామ్ చరణ్ గారు కూడా ఏం ప్రొఫెషనల్ సార్ ఆయన చాలా ముచ్చటేసింది ఆయన చూ ఆయన షూట్ చేస్తుంటే బికాస్ ఇట్స్ పొలిటికల్ పొలిటికల్ డ్రామా పొలిటికల్ డ్రామా ఉన్నప్పుడు దేర్ ఆర్ లైక్ లైక్ కొన్ని లైన్స్ చాలా చాలా అఫీషియల్గా చాలా టెక్నికల్గా చాలా ఉంటాయి లైన్స్ సో ప్రతి వర్డ్ ప్రతి రియాక్షన్ ప్రతి యాక్షన్ వరకు శంకర్ గారు వచ్చి మాకు చెప్పేవాళ్ళు ఇక్కడ ఇలా ఉండాలి ఇక్కడ నేను ఇలా అనుకున్నా ఆయన యాక్ట్ చేసి చూపిస్తారు దట్స్ అ బెస్ట్ పార్ట్ అండ్ ఇట్స్ బికమ్స్ వెరీ ఈజీ ఫర్ యూ బికాస్ అంత పెద్ద కథలో మీరు వచ్చి మీరు సొంతంగా మీరు వచ్చి యాక్ట్ చేస్తే ఇట్ వర్క్ వర్క్ డైరెక్టర్ ఉండాలి ఆర్టిస్ట్ ఇలా చేయాలని సో నా లుక్ కోసం ఐ థింక్ ఆల్మోస్ట్ నేను సిక్స్టీ సెవెంటీ చేంజెస్ చేశాను సార్ నేను ఓ నా క్యారెక్టర్ అంటే అంత పెద్ద క్యారెక్టర్ అండి ఇది సార్ చూడు దాట్స్ ఏ గుడ్ క్యారెక్టర్ సార్ కదా అరవై డెబ్బై మార్చుకున్న నాకు ఒక పర్టికులర్ లుక్ కావాలని నా క్యారెక్టర్కి ఒక లుక్ ఇవ్వాలని నేను ఎక్కడ వెనకాడలేదు సార్ నేను ఏ షూటింగ్లో ఉన్నా అక్కడ కాస్ట్యూమ్స్ పంపించేవాళ్ళు వాళ్ళు ఎప్పుడెప్పుడు కాస్ట్యూమ్స్ రెడీ అయ్యిందని ఎప్పుడున్నా నే షూటింగ్స్ లంచ్ బ్రేక్ మధ్యలో వెళ్ళి కాస్ట్యూమ్ చేంజ్ చేసుకొని వచ్చి వెళ్ళేవాడిని అంటే జస్ట్ అంటే ఆయనకి ఏంటంటే ఇప్పుడు ఎలా ఉన్నాడు దీని తర్వాత ఎలా ఉన్నాడు గడ్డం పెంచిన తర్వాత ఎలా ఉన్నాడు ఈ లుక్ అంటే రకరకాల చేసి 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 అండ్ ఈ ఫైనలైజ్ వన్ అండ్ చాలా కొత్తగా ఉంటుంది సార్ లుక్ అది చాలా కొత్తగా ఉంటుంది అండ్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ టు వర్క్ విన్ గేమ్ చేంజర్ అండ్ ఎక్కడో నాకు దిల్ రాజు గారు ఈజ్ ఆల్వేస్ బిహైండ్ మీ యాజ్ అ మెంటోర్ అనిపిస్తుంది ఎందుకంటే అందరూ రక్షసి డిస్ట్రిబ్యూషన్ ఆయనే చేశారు నేను లోకల్లో ఆయన పిలిచి నాకు అవకాశం ఇచ్చాడు దాని తర్వాత గేమ్ చేంజర్ అంటే దిస్ త్రీ నా నా లో చాలా పెద్ద ఈవెంట్స్ నాకు అందరూ వెరీ బిగ్ ఈవెంట్ ఇన్ నేను లోకల్ అగైన్ నేను అగైన్ ఐఎమ్ స్టిల్ ఎగ్జిస్టింగ్ అని స్టిల్ అనేసి అదే మరి గేమ్ చేంజర్ లో హీ వాంటెడ్ మీ టు బి దేర్ ఓ దిల్ రాజు గారు చేయాలి టీమ్ సెలెక్ట్ చేశారు అప్పుడు ఆ డేట్స్ లేవు సార్ ఐ షూటింగ్ ఫర్ జిగర్దండ ఇన్స్పెక్టర్ రిషి ఇంకా ఎరుల్ కొండవాణ అంటే ఫోర్ ఫైవ్ ఫిలిమ్స్ నేను షూట్ చేస్తున్నాను బట్ ఐ డోంట్ వాంట్ మిస్ టు వర్క్ విత్ శంకర్ సార్ ఏదైనా క్యారెక్టర్ ఉన్నా పర్లేదు బట్ రామ్ చరణ్ గారు కాంబినేషన్ కాంబినేషన్ కదా ఇప్పుడు ఈ రోజున అవును సార్ అంటే ఎట్లా నీది మరి రెండో రోజు నాకు క్యారెక్టర్ తెలియకుండా నేను చేయలేను సార్ అని చెప్పావు కదా క్యారెక్టర్ చెప్పారు కదా చెప్పారా నెగిటివ్ క్యారెక్టరా పాజిటివ్ క్యారెక్టరా విలనా సార్ ఇది పోనీ డైరెక్ట్ గా విలన్ అని ఇచ్చింటే ఒక విలన్ అని చెప్పొచ్చు పోనీ డైరెక్ట్ గా నెగిటివ్ ఇచ్చింటే అది ఇది మధ్యలో ఉండే ఒక కైండ్ ఆఫ్ ఫన్ ఉంటుంది అంటే ఆ క్యారెక్టర్ ఫన్ చేయదండి yes మన శంకర్ సినిమాలు అలాగే ఉంటాయి దే డోంట్ డూ ఎనీ కామెడీ కామెడీ ఫన్ చేయే ఏముంది బట్ ఆడియన్స్ కి ఫన్ గా ఉంటుంది ఎగ్జాక్ట్లీ సో అలాంటో క్యారెక్టర్ హ్మ్ సో కాంట్ టెల్ ది మూడ్ ఆఫ్ కోర్స్ ఆఫ్ కోర్స్ బట్ ది ఎక్స్‌పీరియన్స్ గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది మీకు కైండ్ వే హి బ్రింగింగ్ హిస్ క్యారెక్టర్ నాకు నాకు చాలా బాగా నచ్చింది హ్మ్ ఆని పెర్ఫార్మెన్స్ ఆని డిక్షన్ సటిల్ వెరీ ఈ సినిమాలో రామ్ చంద్ గారు ఈస్ వెరీ సటిల్ విత్ హిస్ లైన్స్ విత్ హిస్ పర్ఫార్మెన్స్ అండ్ అండ్ ఖచ్చితంగా బాగుంటుంది సార్ నాకైతే అంటే ఇప్పుడు నేను సునీల్ గారు మీరు అందరు యాక్టర్స్ అందరితో కాంబినేషన్ ఉంది బట్ ద వే హీ బ్రింగ్స్ బ్రింగింగ్ హిస్ క్యారెక్టర్ ఈస్ వెరీ ఫోకస్డ్ వెరీ ప్రొఫెషనల్ అండ్ చాలా బాగా చేస్తున్నారు చాలా బాగా చేస్తున్నారు లైకింగ్ హిస్ వర్క్ అలాట్ I'm